Kashi వెళ్ళొచ్చాం, తొమ్మిది రోజులు ఉన్నాం. అంటే తొమ్మిది ఉన్నాను నేను, తొమ్మిది ఖచ్చితంగా ఉన్నాను. మేము ఎప్పుడు వెళ్ళినా మా వాళ్ళని కూడా తొమ్మిది తొమ్మిది ఉండడం ఎందుకు ఆలోచించావా? తొమ్మిది ఉండడమేనా? తొమ్మిది రోజులు ఉండేవాళ్ళు పోయి తొమ్మిది నెలలు బయలుదేరింది. ఇంకా ఇంకా కొంతమంది మేము తొమ్మిది ఏళ్ల పట్టు, ఎందుకంటే అక్కడ వాళ్ళకి విసుగు మనకి విసుగు, తొమ్మిది ఏళ్ళు పని లేక. ఎందుకున్న ఈ జ్ఞానం అంటే ఏమిటి? తొమ్మిది ఎందుకు? తొమ్మిది తర్వాత ఇక అంకెలు లేవు, మీరు చూసుకోండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది తర్వాత అంకేమిటంటే పది, అందులో సున్నాయి. ఆ ఒకటి ఎక్కడిది? పురం ఉన్నదే. అంటే తొమ్మిది తర్వాత అంకెలు మళ్ళీ మొదలవుతున్నాయి తప్ప అంకెలు లేవు. అంటే తొమ్మిది రోజులు ఉండడం అంటే పరిపూర్ణ స్థితి. ఆ పూర్ణ స్థితే సున్నా. మన భాషలో పూర్ణానుస్వారం అంటారు, శూన్యానుస్వారం అనరు. తొమ్మిది రోజులు ఉండడం ద్వారా పూర్ణ స్థితికి చేరావా? లేదే. మన కాశీలో చూశాను నేను, తొమ్మిది నెలలు ఉంది ఒక ఆవిడ, అప్పుడే ఎనిమిది నెలలు అయిపోయింది. ఈవిడ ఏం చేసిన పని ఏమిటో తెలుసా? ఎవరో బట్టలు ఆరేస్తే అక్కడ పట్టుకెళ్ళి ఈ బట్టలు తోసేసి ఆవిడ బట్టలు ఆరేసింది. ఇంక నువ్వు తొమ్మిది నెలలు ఉంటే తొంభై ఏళ్ళు ఉంటే బుద్ధి మారినప్పుడు ఎవరో ఆరేసుకున్నారు. నేను స్వయంగా చూశాను. అయ్యి బాబు ఏం మనుషులు రా అనుకున్నాను నేను. ఎవరో ఆరేశారు పాప, ఆరేసిన బట్టలు ఉండాలా వద్దా? శుభ్రంగా లాగేసింది పక్కకి. అంటే ఈవిడ బట్టలు ఆరడం ముఖ్యం, అక్కడ వాళ్ళ బట్టలు పోవచ్చు. ఇంక తొమ్మిది నెలలు ఉండడం ఎందుకండి మన జ్ఞానం ఏం మారినప్పుడు? ఇదే జ్ఞానే పరిసమాప్తి అంటే ఏ కర్మ చేసి ఏ పని చేసినా జ్ఞానంతో చేస్తున్నానా, నిస్వార్థంగా చేస్తున్నానా, రాగద్వేషాలు వదిలేసానా? వదలనప్పుడు తొమ్మిది తొమ్మిది రోజులు ఎందుకు, తొమ్మిది నెలలు ఎందుకు, తొమ్మిది ఏళ్లుగా తొమ్మిది జన్మలు ఉన్నా ఉపయోగం లేదు. శివుడికి విసుగు, మనకి విసుగు తప్ప. ఈ జ్ఞాన మార్గంలో పెడితే ఎప్పటికప్పుడు సత్యనారాయణ వ్రతం చేసి ఇందులో కథ ఏమిటి? గొల్లవాడున్నాడు, రాజున్నాడు, బ్రాహ్మణుడున్నాడు, కట్టెలు కొట్టేవాడున్నాడు అంటే కులభేదం లేదు. ఆ కులభేదం మనం పాటించొద్దు, ఎవరిని అవమానించవద్దు. వివాహ సంబంధాలు పెట్టుకునే విషయాలు వేరు, ఆచార సంప్రదాయాలు నాశనం అవుతాయి కాబట్టి వర్ణాంతరం వద్దు. మామూలుగా ఏ కులం వాళ్ళు ఆ కులంలో చేసుకోమని చెప్పారు. సరే, ఇప్పుడు వాటికి దిక్కు లేదు. అది పోకపోగా ఇంకా మన నోట అవమానపు మాటలు పోలేదు, కుల సంఘాలు పోలేదు, ఎవరి మటుకు వాళ్ళు రెచ్చిపోవడాలు పోలేదు. ఇంకెందుకంటే సత్యనారాయణ వ్రతం? పైగా ముందు సత్యవ్రతం, మధ్యలో నారాయణ. ఆ సత్యవ్రతం లేకుండా నారాయణ లేకుండా సత్యవ్రతం, సత్యవ్రతమే మూలం. సత్యవ్రతం ఉంటే నారాయణ ఉంటాడు. సత్యం మానేసి అబద్ధాలు మాలు మొదలుపెట్టిన తర్వాత, సత్యనారాయణ వ్రతంలోనే వ్యాపారాలు మొదలుపెట్టిన తర్వాత, అందులో ఉండే పురోహితుల్లోనే బోడు లాలీచులు వచ్చిన తర్వాత, అన్నవరం కొండలో కూడా అవినీతి పెరిగిపోయాక ఇంకా సత్యనారాయణ స్వామి అక్కడ ఎందుకు ఉంటాడండి మన అజ్ఞానంగానే? అక్కడ నారాయణ లేడు, ఊరికే వ్రతం అంతే. సత్యం ఎప్పుడో పోయింది, సత్యము లేదు, నారాయణ లేదు, ఇక వ్రతం ఎందుకు వీళ్ళు బాగుపడ్డానికి? పురోహితులకు స్వచ్ఛమైన హృదయం కనపడదు, చేసేవాళ్ళకి స్వచ్ఛమైన హృదయం కనపడదు, ఇంక ఇంకెందుకండి? ఇదే జ్ఞానే పరిసమాప్తి. సత్యనారాయణ వ్రతం చేసాం, అందులో ఏమిటి? అబద్ధం చెప్పగానే పడవ మునిగింది, నిజం చెప్పగానే పడవ లేచిందంటే నిజం చెప్పాలి జీవితంలో. మళ్ళీ సత్యనారాయణ వ్రతాలు ఏటా చేస్తాడు, కోర్టులో అబద్ధం చెబుతాడు. అంటే అది వేరు, ఇది వేరు కదండి. ఇంక వేరేమిటి? అన్నిటికీ వేరు ఒకటే వేరు, ఆ వేరు పట్టుకోవాలి. అందుకే జీవితంలో సత్యనారాయణ వ్రతంలో చెప్పినట్టుగా ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి.
ఎప్పుడూ ఒకరికొకరు సాయం చేసుకోవడం మర్చిపోకూడదు. మనం ఇవాళ ఓడల స్థితిలో ఉన్నాం కదా, మనకి బండితో అవసరం లేదనకూడదు. భాస్కర శతకంలో మారద వెంకయ్య ఎంత గొప్పగా చెబుతున్నాడో, జీవితంలో ఏ స్థితిలో ఉన్నా ఇతరుల సహాయం అవసరమవుతుంది, గర్వించొద్దు. అక్కరపాటు వచ్చు సమయంబున చుట్టములొక్కరొక్కరిన్, అక్కరపాటు వచ్చు సమయంబున చుట్టములొక్కరొక్కరిన్ మక్కువనుద్ధరించుటలు మైత్రికి చూడగ యుక్తమే సుమి. మక్కువనుద్ధరించుటలు మైత్రికి చూడగ యుక్తమే సుమి. ఒక్కట నీటిలో మెరకను, ఒక్కట నీటిలో మెరకను ఓడల బండ్లును బండ్లను ఓడలున్, ఓడల బండ్లును బండ్లనోడలున్ దక్కక వచ్చుచుండుట నిదానముగాదె తలంప భాస్కర, దక్కక వచ్చుచుండుట నిదానముగాదె తలంప భాస్కర. ఎంత చక్కగా జీవితాన్ని అవగాహన చేస్తున్నాయండి. నువ్వు ఓడ కదా, నీటిలో కూడా ప్రయాణం చేస్తానని గర్వించొద్దు, నీకు బండి అవసరం ఉంది. అక్కర వచ్చునట్టి సమయంబున, అవసరమైన సమయంలో చుట్టములు బంధువులైన వాళ్ళు ఒక్కరొక్కరిన్ మక్కువనుద్ధరించుటలు మైత్రికి చూడగా యుక్తమే సుమి. మన బంధువులకి మన మిత్రులకి ఆపద వచ్చినప్పుడు మనం తోచిన సాయం చెయ్యాలి, యథాశక్తి చెయ్యగలిగింది చెయ్యాలి. అలాగే ఆపదలో ఉన్నవాడు మొహమాట పడకుండా బంధువుల్ని అడగాలి. బంధువులే కదా, వాళ్ళు వస్తారు చేస్తారు, వీళ్ళు మనకి బాకీ, ఈ అహంకారం పనికిరాదు, ఎవడూ చేయడు. అలాగా అడిగితే చేస్తే గొప్ప మాట, అడగకుండా ఇంకెవడు చేస్తాడండి? నువ్వు నాకు ఎందుకు చేయలేదంటే నువ్వు అడిగావా? అడగడం వీడిపోచి, చేయడం వాడిపోచి. ఎవరి ధర్మం వారు చెయ్యాలి, ఆదుకోవాలి. చుట్టాలు మిత్రులు కూడా ఆదుకోకపోతే ఎవరు ఆదుకుంటారు? దానికి బండ్లు ఓడల బండ్లును బండ్లను ఓడలు నీటిలో మెరకను. నీటిలో ఓడ గొప్పది, నేల మీద బండి గొప్పది. ఓడ నేల మీద నడవలేదు, ఎంత గొప్ప ఓడైనా. బండి ఎంత గొప్పదైనా నువ్వు ఎన్ని రకాల అలంకారాలు దానికి చేసినా అది నీటిలో వెళ్ళలేదు. అందుకే పూర్వం ఓడల ద్వారానే ఎక్కువ రవాణా జరిగే రోజుల్లో ఓడ మీద వేయాల్సిన సరుకుని రేవు దగ్గరికి ఎలా తీసుకురావాలి? ఓడ మరి రోడ్డు మీదకి రాదు కదా, ఎడ్ల బండి మీద వేసి తీసుకొచ్చేవారు. ఒంటెద్దు బండి, రెండెడ్ల బండి. మరి ఓడ మీద వెళ్లే సరుకుకి ఓడకి సాయం బండి ద్వారా జరిగిందే లేదా? ఇక్కడి నుంచి మళ్ళీ కూలి మనుషులు పట్టుకెళ్ళి ఓడలో వేస్తే ఓడ మీద ఎక్కడికి దింపాలో అక్కడ దింపేవాడు. మళ్ళీ ఓడ మీద సరుకు దిగింది, మళ్ళీ బండి మీదే కదా ఊళ్ళోకి వెళ్ళాల్సింది, ఓడ అయితే ఊళ్ళోకి వెళ్ళదు కదా. ఆ రకంగా ఓడకి బండి సాయం అందిందే లేదా? అవునండి నిజమే, మరి బండికి ఓడ సాయం ఏముంది అన్నారు. బాగానే ఉంది, బండితో సరుకు ఊళ్ళోకి వెళ్ళాలి అంటే ఓడలోంచి వస్తేనేగా, ఓడలో ఏ సరుకు రాకపోతే బండి ఏం తీసుకెడుతుంది? ఇది ఒకటి. ఇంకో రకం గమనించండి మీరు, విచిత్రం. ఓడ మరమ్మతుకు వచ్చింది. ఓడంటే పడవ ఏదైనా సరే, పడవ మరమ్మతుకు వచ్చింది. పడవ ఊళ్ళో మరమ్మతు చేస్తారు, నీటి మీద కూర్చుని ఎవరో మరమ్మతు చేయరు, నీటిలో ఉండగా ఎలా చేస్తారు?
దీన్ని ముక్కలుగా విడదీసి కానీ లేదు ఏకంగా కానీ మళ్ళీ ఈ పడవని కూలీలు మోసుకుని వచ్చి జాలరులు వాళ్ళు రెండెట్ల బండి మీద నిలబెట్టేవారు. పూర్వం మా చిన్నతనంలో చూసేవాళ్ళు, రెండెట్ల బండి మీద నిలబెట్టేవారు. ఈ పడవను మరమ్మత్తు వస్తే చిల్లులు పడితే దాన్ని ఎక్కడికో తీసుకెళ్ళి చేయించి మళ్ళీ పట్టుకొచ్చేవారు. అంచేది ఓడకి పడవకి ఇబ్బంది అయితే ఓడ కాపాడింది, బండి కాపాడింది కదా. అలాగే బండికి ఇబ్బంది వచ్చింది ఒకసారి, బండి మరమ్మతు చేసేవాడు ఆ నదికి అవల తీరంలో ఉన్నాడు. ఇప్పుడు ఈ బండిని చక్రాలతో సహా ఎక్కించే పెద్ద పెద్ద పడవలు ఉండేవి, ఎద్దులను కూడా పడవలో ఎక్కించేవారు. మరి నీటిలో ఎద్దు నడవదుగా, అక్కడ తీసుకెళ్ళి బాగు చేయించాక ఆ బండి కట్టుకుని వచ్చేవారు, మళ్ళీ ఎక్కించేవారు. ఇలా జరిగేది. ఆపద వచ్చినప్పుడు ఓడకి బండి, బండికి ఓడ. సంపద కలిగినప్పుడు ఆ సంపద దీని దీని ద్వారా చేరడం, ఈ సంపద దీని ద్వారా చేరడం, ఇలా పరస్పరం సహాయం చేసుకోమని అంటున్నాడు. అక్కరవచ్చునట్టి సమయంబున చుట్టములొకరొక్కరిన్ మక్కువనుద్ధరించుటలు మైత్రికి చూడగ యుక్తమే సుమి. ఒక్కట నీటిలో మెరకను ఓడల బండ్లును బండ్ల నోడలును దక్కక వచ్చుచుండుట నిదానముగా అదే తలంప భాస్కరా. ఓడకి ఆపదొస్తే బండి మీద మరమ్మత్తు వస్తే బండి మీద తీసుకెళ్లి మరమ్మతు చేయించడం, లేదా బండికి ఇబ్బంది వచ్చినా ఎద్దులకు ఇబ్బంది వచ్చినా అవతల తీరంలో ఉన్నాడు కాస్త ఎద్దుకు వైద్యం చేసేవాడు అంటే ఈ ఎద్దుల్ని పడవ మీద ఎక్కించి తీసుకెళ్లడం ఎలాగైతే జరుగుతుందో, అలాగే ఓడ మీద ఎంత సరుకు వచ్చినా అది ఊళ్ళోకి వెళ్ళాలి అంటే బండి సాయం అవసరమైనట్టే, బండి మీద ఎంత సరుకు ఉన్నా అది నది దాటాలి అంటే ఓడ సాయం అవసరమైనట్టే. బంధువులన్నాక మిత్రులన్నాక సమాజంలో మనమంతా పక్కెళ్ళలో అపార్ట్మెంట్లో కలిసి ఉంటూ ఉన్నాక ఒకరి సాయం ఒకరికి అవసరం అవుతుంది. మనకి డబ్బు ఉంది, అవసరమైతే పది రూపాయలు పారేసి చేయించుకుంటాం, నాకు బంధువులు లేకపోయినా పర్వాలేదు అనేటువంటి గర్వధోరణి పనికిరాదు. ఎప్పుడు ఆపత్కాలంలో ఆదుకునేటువంటి స్నేహితుడిని బంధువుని మించినటువంటి ధనం అనేది ప్రపంచంలో లేనే లేదు. అలాగే ధర్మం సత్యం చ నపరిత్యాజ్యం, సత్యం చ నపరిత్యక్తం, సత్యమా సత్యమార్గాన్ని విడిచిపెట్టకపోవడం, ఈ మూడు ఉంటే పేదరికం అయితే నష్టమేమిటి అంటాడు. ఆ ఓడల బళ్ళు చేసుకున్నట్టుగా నిదానముగా అదే తలంప భాస్కర. అలాగ నిదానంగా జీవితం గడవాలి అంటే ఎప్పుడూ బంధుమిత్రుల్లో మంచివాళ్ళు, మనకు ఆపదలో సాయపడే వాళ్ళకి మనం మనం జాగ్రత్త చూసుకోవాలి వాళ్ళని. అలాగే మన మనం కూడా వాళ్ళకి అవసరమైనటువంటి సాయం చేయాలి. ముఖ్యంగా ఆపద అవసరం వచ్చినప్పుడు అడగాలి, నలుగురిని అడగాలి. లేకపోతే నోరు విప్పి అడగందే ఎవరు చేస్తారండి? నువ్వే మా ఇంటికి వచ్చి చేయాలంటే అంత పని ఎవడుకుంటుంది ఈ రోజుల్లో? అందుకని అడగడం వీరి బాధ్యత. అడిగారు అడగలేదని కాకుండా ఓపెన్ సాయం చేయడం వారి బాధ్యత. అలా ఎవరి ధర్మం వారు చేస్తే వ్యవస్థ సక్రమంగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ సరదాగా నిన్న చెప్పుకున్నట్టే ఒక్క పద్యం మనకి తెలుగు వాళ్ళకి బాగా ఇష్టమైనటువంటి పచ్చడి ఆవకాయ గురించి చెప్పుకున్నాం. అలాగే ఇప్పుడు గోంగూర పచ్చడి. తెలుగు వాళ్ళు ఎక్కడ కనపడినా ఆవకాయ గోంగూర ఆవకాయ గోంగూర. అమెరికాలో సభలు జరిగినా సరే ఎక్కడో అక్కడి నుంచి తెచ్చి మొత్తం మీద గోంగూర పచ్చడి ఆవకాయ వేసేయవలసింది. లేకపోతే తెలుగు భోజనం కాదు ఇది. బొబ్బట్లు పులిహోర ఇవన్నీ తెలుగు వాళ్ళు అనడానికి కొన్ని సంకేతాలు.
ఆ గోంగూర పచ్చడి యొక్క గొప్పతనం చూడండి. ఒక అవధానంలో అడిగితే సరదాగా చెప్పాను పద్యం. ఆకుకూరను తెచ్చి పీకి పాకము పెట్టి దొరగా వేయించు నోరచూపు. ఆకుకూరను తెచ్చి పీకి పాకము పెట్టి దొరగా వేయించు నోరచూపు. రోట రుబ్బెడి వేళ నోటి నురగజేసి లొట్ట వేయించెడి గుట్టు రూపు. రోట రుబ్బెడి వేళ నోటి నురగజేసి లొట్ట వేయించెడి గుట్టు రూపు. గుంటూరు కారమ్ము గుమ్మరించి గరిటె పోపు పెట్టెడి వేళ టాపులేపు. గుంటూరు కారమ్ము గుమ్మరించి గరిటె పోపు పెట్టెడి వేళ టాపులేపు. ఉల్లిపాయను చేర్చి ఒక్కొక్క ముద్దనే మృంగుచుండెడి వేళ నింగి నూపు. ఉల్లిపాయను చేర్చి ఒక్కొక్క ముద్దనే మృంగుచుండెడి వేళ నింగి నూపు. తెలుగువారికి నిలువెల్ల తెలివినిచ్చు, తెలుగు కవులకు పద్యాల వెలుగునిచ్చు. తెలుగువారికి నిలువెల్ల తెలివినిచ్చు, తెలుగు కవులకు పద్యాల వెలుగునిచ్చు. తెలుగు తల్లుల వంటింటి కలల పంట, తెలుగు తల్లుల వంటింటి కలల పంట. తినుడు గోంగూర పచ్చడి తినుడు మీరు, తినుడు గోంగూర పచ్చడి తినుడు మీరు. అసలు సరైన వాళ్ళు చేస్తే ఆ చేసే విధానంలోనే ఒక పెద్ద శృంగార నైషధం అంతా ఉందండి గోంగూర పచ్చడి తయారు చేయడంలో. అందులో ఎన్ని ఆశ్వాసాలు ఉన్నాయో ఇందులో అన్ని అధ్యాయాలు ఉన్నాయి. అందులో ఎంత శృంగారం సరసం ఉందో ఇందులో అంతుంది. ఆకుకూరను తెచ్చి పీకి పాకము పెట్టి దొరగా వేయించునొరసూపు. వంట కాదు కదా, జీవితంలో ఏ పనైనా సరే శ్రద్ధగా చేస్తేనే శ్రద్ధ, లేకపోతే శ్రాద్ధం అయిపోతుంది. శ్రాద్ధం మరింత శ్రద్ధగా చేయాలి, అదేం తక్కువది కాదు. ప్రతి పనికి శ్రద్ధ. ఇవాళ అదే లోపించింది దురదృష్టవశాత్తు. ఏదో అయిపోయింది, ఏదో అయిపోయింది, ఏదో అన్నం ఎంత ఉడకేసుకుంటే కర్రీ పాయింట్కి వెళ్ళి కూర తింటాడు. కర్రీ పాయింట్ ఏమిటండి, వర్రీ పాయింట్. వాడు ఏమేస్తాడు అందులో? అది కర్రీ, పెద్ద వెర్రి. అది ఏ రోజుదో అసలు అది. నన్ను మిగిలిన కూర అందులో కలిపేసి మళ్ళీ ఈవేళ కలిపేస్తాడు అందులో. మనకేమో తెలుసా? ఇక అక్కడి నుంచి కడుపులోకి వెళ్ళడం, క్యాన్సర్ రావడం. అందులో ఏ నూనె వాడాడు? పోనీ ఇంత కూరలు వండుకోవడం మానేసి, గోంగూర పచ్చడి చేసుకోవడం మానేసి, అక్కడి నుంచి తెచ్చుకుని తినేసి మనం చేస్తున్న ఘనకార్యం ఏమిటి? డబ్బు సంపాదించడం తప్ప. ఈ సంపాదన అక్కర్లేదంటే ఆ పని మనమే చేసుకోవచ్చేమో. ఈ ఆలోచన చేయండి, ఎంత బాగుంటుందో. అసలు సంపాదించిన దాన్ని అనుభవించడానికైనా సమయం ఉండాలి కదా. శుభ్రంగా గోంగూర పచ్చడి చక్కగా తయారు చేసుకుని వేసుకుని తినడంలో ఎంత ఆనందం ఉందో. ఆకుకూర దేవాలు, దాన్ని జాగ్రత్తగా ఆకులు తీయాలి. పీకి పాకం పెట్టడం మరి పాకం దాని పాకం దానుకుంది. ఆ పైన అలాగా మూకుళ్ళో వేసి దోరగా వేయించాలి, మాడిపోకూడదు.
అలాగని పచ్చిగా ఉండకూడదు. అంటే అక్కడ శ్రద్ధగా ఉండాలి, చూడాలి. అలా దూరగా వేయిస్తూ ఓరచూపు. ఓసారి అక్కడికేదో ఘుమఘుమలాడుతోందో అంటాడు ఈ కవి గారు. అప్పుడు ఆ మరి తమరికి ఇష్టమని అంటూ ఉండా ఆ ఓరచూపు. ఆ ఓరచూపు చాలంటే దాంతో కొంత రుచి వచ్చేసింది. ఇవాళ ఆ ఓరచూపు చూడగానే ఏదో కోరచూపులే మిగిలాయి, ఇవాళ ఓరచూపులు లేవు. అసలు ఆ ఓరచూపు చూస్తే సంసారానికి వేరే రక్షణ అక్కర్లేదు. అసలు ఓరచూపు అందంగా చూడగలిగిన ఆడాళ్ళేరి, కన్ను కన్నుంటే కదా చూపుకి. ఓరచూపుకు ఒక శిక్షణ కేంద్రం పెట్టాలి, ఓరచూపు శిక్షణ కేంద్రం అలా పెడితే ఓ మూడు నెలలు నేర్చుకుంటారు ఎలా చూడాలి. అసలు అంత అందం ఎక్కడదప్పుడు? అందుకే అసలు వేయిస్తూ అలా ఓరగా చూపు, ఇంక ఆడదాని ఓరచూపుకు మొగాన జగాన ఓడిపోని వీరుడేవాడు వాడు ఉంటాడండి. అసలు ఆఫీసు సెలవెట్టి కూర్చుంటాడు అక్కడ భార్య కాళ్ళ దగ్గర. మన అంత విలాసం మనకి చేతనైతే కదా. అప్పుడు దాన్ని రోటరు రుబ్బేవారు పోరు, రోట రుబ్బెడి వేళ నోటి నూరగజేసి లొట్టవేయించెడి గుట్టు రూపు. అందులో కాస్త మంచి మిరపకాయలు అవి దట్టించి అలా కాస్త రుబ్బుతూ ఉంటే ఈ నడుము ఇలా తిరుగుతూ ఉంటుంది ఇలా. ఇంకా నడుము పొట్ట రమ్మంటే ఎందుకు వస్తుందండి? రోజు ఇలా కూర్చొని ఇలా ఇలా రుబ్బాక పొట్ట ఎందుకు వస్తుంది? ఇప్పుడు రుబ్బడం మానేశారు, రోళ్ళు అసలు లేనే లేవు. స్విచ్ చేయడం అది భయంకరమైన శబ్దం. ఇంకా ఏ శబ్దం, గ్రైండర్ మోగినప్పుడు మిక్సీ వచ్చినప్పుడు శబ్దం చెవులు బద్దలైపోవాల్సింది. అది ఇల్లాలకు కూడా ఎంత కష్టం. అంతకంటే మీరు రుబ్బు రోట్లో రుబ్బినప్పుడు చూడండి, గరగర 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 గర అంతకు మించి శబ్దం రాదండి. పైగా రాయి అరిగి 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 రాతి రుచి పచ్చడికి పట్టి పచ్చడి రుచిగా ఉంటుంది. మీకు కావాలంటే ఆ రాయే ఐరన్. అలాగని రాళ్ళు తినేయం కదా, అరిగి అరిగి ఐరన్ అది ఇనుము, లోపలికి వెళ్ళే ఇనుము, అది అది పనిచేస్తుంది బ్రహ్మాండంగా. అందుకే రుబ్బురోళ్ళకి ఏడాదికోసారి గంటలు కొడతాం గంటలు కొడతాం గంటలు కొడతాం అని వచ్చేవారు. ఎందుకంటే అరిగిపోయేది కొట్టిన గంటలు కలిసిపోతాయి, నున్నగా అయిపోతుంది. మరి నున్నగా అయితే పచ్చడి రుబ్బడం కుదరదు. కాసి గొప్పులు గోతులు గొప్పులు ఉండలేకపోతే రోలు కాదు, ఎత్తు పల్లం లేకపోతే జీవితం కాదు. గోతులు గొప్ప ఆ గంటలు లేకపోతే రోలు కాదు, ఎత్తు పల్లం లేకపోతే దారి కాదు, సుఖము దుఃఖం లేకపోతే జీవితం కాదు. అందులో అంత తత్వం ఉంది. గంటలు కొడతామంటే ఏంటి? మళ్ళీ భగవద్గీత చదువు నీ జీవితాన్ని ఎత్తు పొలాలు లేకుండా చేసుకో, సుఖ దుఃఖాలు సమానంగా చేసుకో. ఓ ఏడాదికి సమానం అయిపోవాలి, జ్ఞానం పెరుగుతున్న కొద్దీ సమానం అయిపోవాలి. మళ్ళీ ఏవో గంటలు తగులుతూనే ఉంటాయి. మరి పని జరగాలంటే గంటలు ఉండాలి, దాని మీద మన దృష్టి ఉండద్దు. ఇంత గొప్పతనం ఉంది. అప్పుడు ఆ రోట్లో రుబ్బుతూ ఉంటేనే నోట్లో ఊరిపోతుంది, లొట్టేస్తూ ఉంటాం. ఇప్పుడు చెబుతుంటేనే నోరు ఊరుతుంది నాకు. ఆ పైన గుంటూరు కారమ్ము గుమ్మరించి, గుంటూరుకి ఆ ఆంధ్రప్రదేశం మొత్తం మీద తెలుగు తెలుగునాడు ప్రత్యేకత మొత్తం మీద ఒక గొప్పతనం ఉందండి. అనేక విషయాలు. కొరివికారం ఒకటి, గోంగూర పచ్చడి ఒకటి, ఇవి గుంటూరులో కుదిరినట్టుగా మరో చోట కుదరవు. ఆ ఊరికి ఆ ప్రత్యేకత ఉంది. సరే పానకాల స్వామి, సరే సరే మంగళగిరి.
అందుకని అక్కడ ఆ గుంటూరు కారమే వెయ్యాలి, దాన్ని గుంటూరు ఇడ్లీ అంటారు, సాంబ కారపొడి వేస్తారు, ప్రత్యేకం కారపొడి. అలా గుంటూరు కారం టాపులు. పైగా గోంగూర పచ్చడి తినేటప్పుడు శుభ్రంగా పచ్చి ఉల్లిపాయలు వేసుకుని తినాలి. బ్రాహ్మణత్వం పోతుంది, బ్రాహ్మణత్వం మళ్ళీ వస్తుంది, ఉల్లిపాయ మళ్ళీ రావద్దు. పచ్చి ఉల్లిపాయ శుభ్రంగా తినడానికి ఎవరు లేకుండా చూసుకోవాలి, లేకపోతే మళ్ళీ ప్రచారం చేస్తారు. ఆ రకంగా తెలుగు కవులకి పైగా ఒక్కొక్క ముద్దను మింగుతుంటే నింగి రూపు స్వర్గం కనిపించేలా చేస్తుంది. ఎందుకంటే రాంభాను బాంబా వీళ్ళందరూ పనుల గోంగూర పచ్చడి తింటే ఆనందం కలిగింది శుభ్రంగా, ఎందుకు వచ్చిన గొడవ? అందుకని కవులకి పద్యాల వెలుగునిచ్చినా, తెలుగువారికి తెలివినిచ్చినా, అసలు తెలుగు తల్లులందరూ వంటింటి కలల పంట తిను.